హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే నేనైతే బాగున్నాను. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అండి, అందరికీ ఉపయోగపడే వీడియో అనమాట, లేడీస్కి ఫస్ట్. ఎందుకంటే ఇప్పుడు మిషన్ లేని ఇల్లు లేదనమాట. 90% ప్రతి ఒక్కరికి మిషన్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి. ఈ మిషన్ వచ్చేసి చూసారు కదా ఎంత పాతగా ఉందో. ఈ అన్నయ్య వచ్చేసి మెకానికల్, చాలా బాగా అయితే రిపేర్లు అయితే చేస్తాడు. అన్నయ్య పేరు శ్రీను అనమాట. మనం అక్కడికే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఆన్లైన్లో కూడా మనకి ఎలాంటి రిపేర్లు ఉన్నా కానీ చెప్తాడు. మనం వెళ్ళే పని లేకుండా మనకి ఎలా అయితే చేస్తే రిపేర్ అయిపోతుందో మంచిగా చూపిస్తాడనమాట వాట్సాప్ పెడితే. నేను చాలామంది మీరు వాడే మిషన్ ఏంటక్క చూపించండి ఒకసారి అని చెప్తున్నారు కదా, అందుకని చెప్పేసి నేను మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇది జాక్ 4 అనమాట. నేను తెచ్చేసి 4 సంవత్సరాలు అయింది మిషను. ఇంతవరకు చిన్న రిపేర్ కూడా రాలేదు. చాలా పర్ఫెక్ట్, చాలా అయితే చాలా బాగుంది మిషను. ఇందులో ఆయిల్ ఉంది చూసారు కదా. నేను మిషన్ కొనేటప్పుడు ఏంటంటే ఆయిల్ 6 నెలలకు ఒకసారి మార్చమని చెప్పారు. నేనైతే అలా కాదు, మిషన్ ఎప్పుడు చాలా నీట్గా ఉండాలి, ఏం రిపేర్ రాకూడదు, పర్ఫెక్ట్గా 24 గంటలు మిషన్ వాడాలన్నమాట నేను. ఇంకా లోపలంతా దారాలు పీసులు అవన్నీ ఉన్నాయి కదా, అలాంటి చిన్న బ్రష్ తోటి మనం ఆ పీసులు అవన్నీ మంచిగా శుభ్రం చేసేసుకుంటే మనం కుట్లు కుట్టేటప్పుడు సౌండ్ రాకుండా నీట్గా బాగుంటుందన్నమాట. చూడండి అక్కడంతా లోపల మనం బాబిన్ పెట్టే కేసు పెట్టే దగ్గర మొత్తం పీసులు ఉంటాయి. మనం ఎంత తుడిచినా ఎంత క్లీన్ చేసినా ప్రతిరోజు లోపల మొత్తం ఇలా డస్ట్ ఎంత ఉంటుందో చూడండి. నేను ప్రతిరోజు క్లీన్ చేస్తాను, కానీ ఆయిల్ మార్చేటప్పుడు మాత్రమే ఇవన్నీ చేస్తాను. వాళ్ళు 6 నెలలకు మార్చమని చెప్పారు కదా, నేను అయితే అలా కాదు. నేనేంటంటే ఆయిల్ కొంచెం కలర్ మారగానే మార్చేస్తాను అనమాట. అంటే ఒక 2 నెలలు అలా ఎమ్మటే మార్చేస్తాను. చూడండి ఎలా మార్చాలో. అక్కడ మనకి చిన్న బోల్ట్ ఉంటుందన్నమాట. ఆ బోల్ట్ని కనుక తీసితే కిందకి డబ్బా కనబెడితే అందులోకి మొత్తం ఆయిల్ అంతా పోతుందన్నమాట. ఆ నట్టు పక్కకు తీసేస్తే ఆయిల్ అంతా లోపల కింద మనం అది ఎక్కడైతే వస్తుందో అక్కడ డబ్బా పెడితే ఆయిల్ మొత్తం అక్కడికి వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు బ్రష్ తీసేసుకొని నీట్గా లోపల ఉన్న వేస్ట్ అంతా అక్కడి నుంచి బయటకు తీసేయచ్చు. చూడండి ఎంత ఇలా కనుక మనం చేసుకున్నాం అనుకో, ఒక 100 రూపాయలు ఆయిల్ బాటిల్కి పెట్టే ఖర్చుతో మంచిగా మిషన్ రిపేర్ రాకుండా నీట్గా ఉంటుంది. అలా కాదు అని చెప్పేసి 6 నెలల దాకా అలాగే కనుక ఆయిల్ ఉంచామనుకోండి, మిషన్ రిపేర్ వస్తుంది, ఇంకా సౌండ్ కూడా వచ్చిద్ది అనమాట. చుట్టూ ఉన్న లబ్బర్లు ఉన్నాయి కదా, వాటికి పీసులు డస్ట్ అంతా ఎక్కువగా ఉంది కాబట్టి అవి కూడా ఒక క్లాత్ పెట్టి నీట్గా తుడుచుకొని లోపలంతా శుభ్రంగా తుడిసేసుకోవాలి.
ఆయిల్ తీస్తే సరిపోదు, మొత్తం మొత్తం క్లీన్ చేసేసుకోవాలన్నమాట లోపల మొత్తం. చూడండి, చుట్టూ మొత్తం శుభ్రం చేసిన తర్వాత, ఎందుకంటే మనం ఫాల్స్ వేసేటప్పుడు కొంచెం వర్క్ అవన్నీ పూసలు వచ్చాయి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ పగిలి మొత్తం లోపలికి వెళ్ళిపోతాయి. అవన్నీ అక్కడ ఉంటాయి అన్నమాట. అక్కడ ఉండేవి మొత్తం శుభ్రంగా శుభ్రం చేసేసుకోవాలి నీట్గా. చూడండి, ఇంకా మిషన్ రిపేర్ రాలేదా ఇంతవరకు అక్క అని చాలామంది అడిగారు. చిన్న చిన్న రిపేర్లు వస్తాయి. ఏంటంటే చాలామంది లోపల దారం ఇరక్కపోయి పూస కుట్టు వచ్చినా, లేదు ఇంకేదన్నా లూజు కుట్టు వచ్చినా, పూస కుట్టు వచ్చినా, సూది దారం తెగిపోతున్నా, అయ్యో మిషన్ రిపేర్ వచ్చేసింది, మిషన్ తీసుకెళ్ళాలి అని కంగారు పడిపోతూ ఉంటారు. అంత అవసరం అయితే లేదు. నేను మిషన్ కొన్నప్పుడు అన్నయ్య నెంబర్ ఇచ్చాడనమాట. మిషన్ల దగ్గర అక్కడ కొనే షాప్ దగ్గరే అన్నయ్య రిపేర్ అనమాట. వాళ్ళకి వాట్సాప్ పెడితే ఇలా చేయండి అమ్మా అని చెప్తారు. మంచిగా మనం అయితే ఇంటి దగ్గరే ఉండి చిన్న చిన్న రిపేర్లు అయితే చేసుకోవచ్చు. ఆ చుట్టూ లబ్బర్లు కూడా పెట్టేసిన తర్వాత అక్కడ ఉన్న చూసారా బాబిన్ కేస్ దగ్గర చిన్న చిన్న పీసులు ఇరుక్కొని ఉంటాయి. అవి కనుక తీయలేదనుకోండి మిషన్ సౌండ్ మారిపోతుంది. అవన్నీ నీట్గా శుభ్రం చేసుకోవాలి ఏ రోజుకు ఆ రోజు. ఇవి మాత్రం రోజు తీస్తాను నేను. ఇంకా మనకి అక్కడ లిమిటెడ్ అనమాట ఆయిల్. అక్కడ మనకి చూడండి ఎంతవరకు పోస్తే సరిపోతుందో అంతవరకు అయితే ఆయిల్ పోయాలి. లీటర్ అయితే పట్టదు, కొంచెం తక్కువే పడుతుంది. ఈ మిషన్ జాక్ మిషన్ అయితే చాలా పర్ఫెక్ట్, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. మనం ప్రతిరోజు ఆయిల్ పోసే పని లేదు, ఒక్కరోజు పోస్తే చాలు. చూడండి, అవన్నీ ఆయిల్కి మిషన్ సప్లై చేసుకుంటూ ఉంటుందన్నమాట. మిషన్కి ఆయిల్ బాబిన్ కేస్ దగ్గర మాత్రమే కొంచెం వేస్తాను, ఇంకా మిగిలింది మొత్తం ఆ దారాలు ఉన్నాయి కదా అవే లాగేసుకుంటాయి అన్నమాట మొత్తానికి మిషన్కి. మనం ఎక్కడ ఆయిల్ వేసే పనే ఉండదు మిషన్కి, జాక్ మిషన్కి. చూడండి, మిషన్ ఫాస్ట్ వచ్చేసి 40 ఉంటుంది, 40 హైలైట్ అనమాట. నేనైతే 30 పెడతాను, 30 మీద ఉంటుందన్నమాట నా ఫాస్ట్. ఇంకా అంతకంటే పెట్టవచ్చు, కానీ సౌండ్ మారిపోతుంది. బ్లౌజులు మనం ఎక్కువ కుడతాం కాబట్టి అంతకంటే ఫాస్ట్ పెడితే ఏంటంటే ఎక్కువ సౌండ్ వస్తుంది. మనకి నైట్ కుట్టుకోవడానికి కింద లైట్లు ఉంటాయి, మంచిగా లైట్లు ఉపయోగపడతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. రఫ్ లాగడానికి అక్కడ ఒక చిన్న స్పూన్ లాగా ప్లేట్ లాగా ఉంది కదా మీకు, అదిగో చూడండి. లూజు కుట్టు బిర్రు కుట్టు చాలా బాగుంటుంది. లూజు కుట్టు పెట్టుకొని జాయిన్ చేసేయచ్చు, బిర్రు కుట్టు పెట్టి బ్లౌజులు కుట్టేసుకోవచ్చు. ఫాస్ట్ అయిపోతుంది అన్నమాట లూజు కుట్టు పెట్టినప్పుడు. మనకి పాదం పైకి లేపడానికి కింద అదిగోండి మనం మోకాలు సపోర్ట్ తోటి దాన్ని లేపుతూ చాలా ఫాస్ట్గా అయితే బ్లౌజులు అయిపోతాయి. ఏదైనా కానీ ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో, మిషన్కి ఎన్ని ఉన్నాయో. మనకి ఎక్కడైనా మిషన్లో దుమ్ము ఉన్నా కానీ అక్కడ మనకి చూపించేసిద్ది అనమాట. మీరు మిషన్ ఎప్పుడైనా బాగు చేసుకోవాలి అనుకున్నప్పుడు మిషన్లో ముందు కరెంట్ ఆఫ్ చేయండి. అందులో వెనక స్విచ్ ఉంది కదా, ఇందాక నేను ఆపాను చూడండి, అలా ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ ఆన్ చేయండి. ఒక కరెంట్ వచ్చినప్పుడు మిషన్లోకి ఒక మిషన్ ఒక రౌండ్ తిరుగుతుంది, గమనించారా మీరు? ఇంకా తర్వాత నాకు సెకండ్ మిషన్ వచ్చేసి జిగ్జా మిషన్ చూడండి, ఇది కూడా అక్కడే కొనుక్కొచ్చాను నేను. అక్కడ మనకు మెటీరియల్ దొరకని మెటీరియల్ అయితే ఉండదు, అన్నీ ఉంటాయి, చాలా బాగుంటాయి, చాలా మంచిగా ఉంటాయి. ఒక షార్ట్ కూడా పెడతాను నేను. ఇంకా జిగ్జా మిషన్ కూడా చూడండి, నేను రోజు అయితే తీయను జిగ్జా మిషన్, 2 రోజులకు ఒకసారి పెడతాను. ఎందుకంటే 2 రోజులకు ఒకసారి ఉన్నాయన్నీ ముందు బ్లౌజులు తీసి పక్కన పెట్టి శారీస్కి ఫాల్ అన్నీ కుట్టేస్తాను. అందుకని చెప్పేసి 2 రోజులకు ఒక రోజు జిగ్జా మిషన్ తీస్తాను. దీనికి కూడా మనకి దుమ్ము ఉందనుకోండి, జిగ్జా పట్టేసిద్ది అనమాట. అందుకని మంచిగా తుడుస్తా. ఏ మిషన్ అయినా మనం రోజు నీట్గా చేస్తే నీట్గా ఉంటాయి. లేదు అని కుట్టాము కుట్టాము అని కుడుతూనే ఉంటే లోపల అన్ని దారాలు ఇరుక్కుపోయి పట్టేసుకొని తొందరగా దాన్ని మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళిపోవాలి. వాళ్ళు ఇంకా అన్ని వస్తువులు వేస్తారనమాట. అలా బ్రష్ పెట్టి మంచిగా క్లీన్ చేసుకుంటే మిషన్లు ఎప్పుడూ బాగుంటాయి. ఇంక ఇప్పుడు ఈ మిషన్లో ఏదైనా చిన్న రిపేర్ వచ్చిందనుకోండి, అన్నయ్యకి నేను వాట్సాప్ పెడతాను. మనకు అక్కడ సింబల్ గీస్తారనమాట, ఇటు ఇటు తిప్పు ఇటు తిప్పు అని. ఒకసారి జిగ్జా మిషన్కి సెటిల్ మొత్తం పట్టేసుకుపోయింది. నేను గంట సేపు అవస్థపడ్డా అనమాట, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా నేను అన్నయ్యకి వాట్సాప్ పెట్టాను, అన్నయ్య ఇలా ఇరుక్కుపోయింది, ఇది ఏం చేయాలి, నాకేమో ఫుల్ ఫుల్ బట్టలు ఉన్నాయి, పెళ్ళి బట్టలు, అర్జెంట్ బట్టలు, ఏం చేయాలి అనుకుంటుంటే నేను గంట సేపు పోరాడినా రాంది. అన్నయ్యకి అలాగా ఇలా ఉంది అని చెప్పేసి వాట్సాప్ ఫోటో పెట్టగానే దాన్ని ఇటు నుంచి ఇటు తిప్పమ్మ అన్నాడు. ఒక సెకండ్లో వచ్చేసింది. మెకానిక్ మెకానిక్కే, మనం నార్మల్ నార్మలే, మనం ఎంత చేసినా వాళ్ళు చేసినట్టు మనం చేయలేమన్నమాట. ఇవి నా మిషన్లు. ఇదిగోండి నర్సరావుపేటలో ఇది శివుడి బొమ్మ సెంటర్ దగ్గర అనమాట ఈ షాప్ వచ్చేసి. చూడండి ఇక్కడ అనమాట అన్నయ్య మెకానిక్. మీరు ఎవరికైనా మిషన్లు రిపేర్ వస్తే మీరు ఇక్కడికి రావాల్సిన అవసరమే లేదు. అన్నయ్య నెంబర్ కింద ఇస్తాను, మీరు ఒక వాట్సాప్ చేసి ఇలా రిపేర్ ఉంది ఏం చేయాలి అని అడిగితే అన్నయ్య క్లారిటీ చెప్తాడనమాట. ఊరికే కాదండి, ఆన్లైన్ రిపేర్ అనమాట. మనీ ఇవ్వతే ఇవ్వాలి. ఎంత అంటే మీరు దానికి ఏం రిపేర్ ఉందో మీరు చెప్తే అన్నయ్య ఇంత డబ్బులు అవుతుందని చెప్తాడు. మంచిగా మీరు వెళ్ళే పని లేకుండా మీ బట్టలు మీరు కుట్టుకోవచ్చు. మీరు శుభ్రంగా ఇంటి దగ్గరే ఉండి హ్యాపీగా మీరైతే రిపేర్ చేయించుకోవచ్చు.
ఆన్లైన్ రిపేర్. నేను కింద నెంబర్ ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలి అంటే ఆ నెంబర్కి వాట్సాప్ పెట్టండి. మంచిగా అన్నయ్య రిప్లై ఇస్తాడు, సమాధానం చెప్తాడు అన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. Okay friends, bye.